నాలుగు మాటలు మీరు ఎంతమంది గుర్తున్నాయి లేవు, కానీ అయ్యగారు ప్రార్థన చేసేటప్పుడు ఆ నాలుగు మాటలకి కాస్త వివరణిస్తూ కూడా భలే ప్రార్థన చేశారు. నన్ను భలే ఆకర్షించింది ప్రియులారా. ఆ ప్రార్థనలో ఏకీభించగలిగాను. నేనేం ముఖస్థుతి గురించి ఈ మాట చెప్పలేదు, కానీ సంతోషపడ్డాను ఆ విషయంలో. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా, ఇక్కడున్న దైవజనులు ఎవరి గురించి మాట్లాడే సాహసం నేను చేయలేకపోయినా దేవుని యొక్క మహాకృప చేత అనేకమైన ప్రాంతాలకి వెళుతూ అనేక మంది దాసుల్ని కలుసుకుంటున్నప్పుడు నా హృదయంలో కలిగిన భావం, బాధ ఏంటో తెలుసా? అందరూ కాదు కానీ కొంతమంది దైవజనుల జీవితాల్లో కూడా ఈ కయీను స్వభావం పేరుకుపోయింది. ఏంటి ఈ నేచర్ ఆఫ్ కయీను? కయీను స్వభావం ఏంటి? దైవజనులు చాలా చక్కగా చెప్పారు. దేవుని చేత అంగీకరించబడిన, తన రక్తం పంచుకొని పుట్టి పుట్టిన తన సహోదరుని అత్యంత కిరాతకంగా పొడిచి చంపేసి హంతకుడైపోయాడు. మొదటిగా అసూయపడ్డాడు, రెండవదిగా ద్వేషించాడు, మూడవదిగా చంపేశాడు. అత్యంత హీనంగా చంపి పారేసి, నేనేమన్నా కాపలావాణ్ణా, నాకేం సంబంధం, నన్నేం అడుగుతావు అన్నట్టుగా దేవుని మీద తిరుగుబాటు చేశాడు తప్ప తప్పైపోయింది, నా అసూయను బట్టి నేను ఇలా ప్రవర్తించానని దేవుని దగ్గర వేడుకోలేకపోయారు. ఈ రోజు చాలా మంది వాక్యం వింటారు కానీ దేవునితో మాట్లాడరు. అమ్మయ్యా మీటింగ్ అయిపోయింది, భోజనం చేసి వెళ్ళిపోదాం, లేదా ఆల్రెడీ భోజనం అయిపోయింది కదా ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటారు. ఎందుకో తెలుసా? కయీను స్వభావంతో నిండిపోయారు. కాబట్టి దేవుడు మాట్లాడినప్పుడు తిరిగి దేవునికి సమాధానం చెప్పి, అయ్యో నేను తప్పిదము చేశాను, అయ్యో నేను పాపము చేశానని దేవుని పాదాల దగ్గర ఏడ్చే మనస్తత్వం లేదు. హల్లెలూయా. రాత్రి యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలోంచి ఆ విషయాలన్నీ పంచుకుంటున్నప్పుడు నేను రికార్డింగ్ చేసుకున్నాను మొబైల్లో, అన్నిటినీ జాగ్రత్తగా విన్నాను. దైవజనుడు పలకగానే మోకరిద్దాం అనగానే నా మనసులో మోకరించాలనిపించింది. దేవుని పాదాల చెంత ఏడవడం మొదలు పెట్టాను. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. కయీను వలె దేవునికి ప్రత్యుత్తరం ఇవ్వకుండా వెళ్ళిపోవడానికి వీల్లేదు, అది శపితమైనది. సరే ప్రియులారా, కయీను స్వభావం ఏంటో తెలుసా? తన సహోదరుని, దేవుని చేత అంగీకరించబడిన సహోదరుని, తన రక్తం పంచుకొని పుట్టిన బిడ్డన తన సహోదరుని ఆ పుట్టిన తన సహోదరుని అత్యంత అమానుషముగా చంపేశాడు. తన అసూయను, తన ద్వేషాన్ని, తన కోపాన్ని ప్రదర్శిస్తూ అత్యంత కిరాతకంగా చంపేసి తనని విడిచిపెట్టేశాడు. ఈ రోజున సంఘములో ఏమనుకోకండి ప్రియులారా, ఈ రాత్రి సభలు అంటే నేను ఉండి వెళ్ళబోయే ఈ రాత్రి సభలో మాట్లాడుతున్నాను. రేపు ఎల్లుండి గుంటూరులో ఉండవలసింది రెండు ప్రాంతాల్లో. అందుకని ఈ రాత్రి ముగింపు పరిచయంలో నేను మాట్లాడుతున్నాను. ఈ రోజు సంఘంలో అనేక మంది చేతులెత్తి ఆరాధిస్తున్నామే కానీ, చప్పట్లు కొడుతున్నామే కానీ, వాయిద్యాలు వాయిస్తున్నామే కానీ, చేతుల్లో బైబిల్ పట్టుకొని వస్తున్నామే కానీ, ఏమి అనుకోకండి, మనలో చాలా మంది హంతకులమే.
రక్తపరాధంతో నిండిపోయి మన చేతులు. ఆ చేతులతోనే ఆరాధన చేసేస్తున్నాం, ఆ చేతులతోనే సంగీతం వాయించేస్తున్నాం, ఆ చేతులతోనే బైబిల్ పట్టుకొని తిరిగిపోతున్నాం. కానీ మనలో చాలా మంది ఏ స్వభావంతో ఉన్నాం తెలుసా? కయీను స్వభావంతో ఉన్నాం. హల్లెలూయా. బైబిల్ ఇలా చెప్తుంది, నరహత్య చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. మత్తయి సువార్త ఆరో అధ్యాయం మనకు తెలుసు. నరహత్య చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. ఆమేన్. కోపపడు ప్రతివాడును, ద్రోహి అని చెప్పు ప్రతివాడును, ఆ వ్యర్థుడా అని చెప్పే ప్రతివాడిని ఈ ముగ్గురిని దేంతో పోల్చాడంటే నరహంతకునితో పోల్చాడు ఆయన. హల్లెలూయా. అంత బాగా ఆవలింతలు వస్తున్నాయమ్మా. ఆవలింతలు తీసే సమయమా ఇది? మనలో లేదా కయీను స్వభావం, విమర్శించే స్వభావం, తీర్పు తీర్చే స్వభావం, అత్యంత భయంకరముగా తీర్పు తీర్చి అవమానకరంగా మాట్లాడే స్వభావం, ఇతరుల గురించి తీర్పు తీర్చే స్వభావం, లేనిపోని వరదపోతులు మాట్లాడే స్వభావం, ఇతరుల గురించి ఇష్టానుసారంగా మాట్లాడే అతను దైవజనుడా మళ్ళా ఇదేని ఇది ఏది లేదు కంటే బహిర్గతంగా కొంతమంది అయితే యూట్యూబ్కి ఎక్కారండి. హల్లెలూయా. యూట్యూబ్కి ఎక్కిపోయి ఫలానా వ్యక్తి ఇలాగా, ఫలానా వ్యక్తి అలాగా, ఫలానా వ్యక్తి ఇలా చేస్తాడు, ఫలానా వ్యక్తి ఎలా చేస్తున్నాడు, ఫలానా వ్యక్తి ఇలాగ పరిచయం చేస్తున్నాడు అని రచ్చ రచ్చ చేసి దేవుని యొక్క నామానికి భయంకరమైన అపకీర్తి తీసుకొని వస్తున్నారు. తీర్పు తీర్చు మనుషుడా, నీవెవడవైనా సరే నీవును అట్టి స్థితిలో ఉన్నావని నీవెరుగవా? తీర్పు తీర్చే ప్రతి వాడు కూడా, కోపపడే ప్రతి వారు కూడా, పనికిమాలినోడా అని ఇతరులు విమర్శించే ప్రతి వాడు కూడా దేవుని వాక్యం ప్రకారం హంతకుడే. ఒకరినొకరు ద్వేషించుకుంటూ, ఒకరి మీద ఒకరు అసూయ పడుతూ, సేవకుల మధ్యలో సేవకులంటే అసూయం, సేవకుల మధ్యలో సేవకులంటే కోపం. ఒకరోజు ఒక సందర్భం విన్నాను, మీతో పంచుకొనివ్వండి. ఒకే వేదిక మీద ఇద్దరు దైవజనులు ఉండాల్సి వచ్చింది. ఒక దైవజనుడు వచ్చి ముందుగా కూర్చున్నాడు. కొంత సమయం గడిచిన తర్వాత మరొక దైవజనుడు వచ్చాడు. ఆయనని వేదిక మీదకి పిలిచారు. ఈ వ్యక్తి, ఇక్కడ కూర్చున్న వ్యక్తి లేచి నిలబడి ప్రైజ్లాడు చెప్పబోతుంటే ఆ వ్యక్తిని చూసి నువ్వట్రా వేదిక మీద ఉన్నది అన్నట్టు కోపంగా చూసి కూర్చోండి అన్నాడు. సరే, ఆయన కూర్చున్నాడు. ఆయన పక్కన కూర్చోవడం ఇష్టం లేక ఈయన ఒక మూలను కూర్చున్నాడట. కూర్చొని ఆయన చెప్పిన సంగతి ఇది, కూర్చొని లోపల బాధపడిపోతున్నాడంట. ఇలాంటి నీచుడితో నేను వేదికను పంచుకోవలసి వస్తున్నందుకు నేను సిగ్గుపడుతున్నాను ప్రభువా, అవమానంగా భావిస్తున్నాను. వీడొక వ్యభిచారి, ఇట్టి వ్యభిచారితో వేదిక పంచుకోవడం నాకు అవమానకరంగా ఉంది. ఇలాంటి వాడు పిలిచారంటే ఈ ఈ యొక్క ఈ మీటింగ్స్ ఏర్పాటు చేసిన కన్వీనర్ ఇతని గురించి తెలియదా? తెలిసే పిలిచాడా? చీచీ చీచీ అని అవమానకరంగా నిందించుకుంటున్నాడు.
సరే, ఆయన వాక్యం చెప్పాల్సిన సమయం వచ్చింది. లేచి నిలవబడి పది నిమిషాలు ఏయో రెండు మాటలు చెప్పి, నేను చెప్పలేను, ఆయనతో చెప్పించుకోండి, నేను వెళ్తున్నాను, వీలైతే రేపు చెబుతాను అన్నట్టుగా దైవజనుడు కొద్ది రోషముగానే కోపాన్ని ప్రదర్శిస్తూ వేదిక దిగి వెళ్ళిపోయి తన హోటల్ రూమ్లోకి వెళ్ళిపోయి తలుపు వేసుకొని మోకరించి ప్రార్థన చేయడం మొదలుపెట్టినాడట. ఏమనంటే, ప్రభా, అట్టి భయంకరమైన వ్యక్తులు ఉంటే ఎలా ప్రభా, ఇలాంటి వాళ్ళు ఉంటే సేవ ఏం జరుగుతుంది, ఏంటి ఆ వ్యక్తి పరిస్థితి, ఆ వ్యక్తి ఎందుకు వచ్చాడు ప్రభా వేదిక మీదకి, ఇలాంటి వాళ్ళు ఉంటే నీ పరిచర్య పాడైపోద్దని కంప్లైనింగ్ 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 అలాగ ఫిర్యాదుల మీద ఫిర్యాదులు చేస్తానే ఉన్నాడు. హల్లెలూయా. దేవుని స్వరం వినబడిందట. Will you shut up please, కాసేపు నోరు మూస్తావా? హల్లెలూయా, హల్లెలూయా. వైజాగ్లో సేవకుల కూటమిలో ఆయన ఏడుస్తూ పంచుకున్నాడు ఈ విషయాన్ని. కాసేపు నోరు మూస్తావా? నిర్ఘాంతపోయాడు, మౌనంగా ఉన్నాడు దేవుని సన్నిధిలో. దేవుడు ఒక ఉన్నతమైన దర్శనాన్ని చూపిస్తున్నాడు. ఆ దర్శనములో తన హృదయ స్థితి ఎంత భయంకరంగా ఉందో దేవుడు చూపించడం మొదలు పెట్టాడు. దేవుని మహిమ కలుగును గాక. రాత్రి మనం విందాం, దేవుని దర్శనం కలిగినప్పుడు యెషయా అయ్యో నేను అపవిత్రమైన పెదవులు కలిగిన వాడిని ఏడ్చాడు. అదే దేవుని దర్శనం కలిగినప్పుడు యోబు అంటున్నాడు కదా, ఆమేన్ హల్లెలూయా, తన్ను తాను అసహ్యించుకొని ధూళిలోను బూడిలోను పడి పశ్చాత్తాప పడుతున్నాడు. అవును, దేవుని యొక్క ముఖకాంతులు మన రహస్య పాపాలు బయటికి వచ్చినప్పుడు ఎవడు నిలవగలడు? బయటికి అందరము భక్తులమేనండి, ఇతరుల మీద రాయి వేయడానికి చాలా తొందరపడతాం. కానీ నా మనసులో ఒక భావన ఎప్పుడు కలుగుతుంటది, మన తల మీద ఒక మోనిటర్ పెట్టి మన బ్రతుకంతటిని ఆ మోనిటర్లో దేవుడు చూపించగలిగితే, మన ఆలోచనలు చూపించగలిగితే, నాకు తెలిసిన ఒక సంగతి చెప్పన, మనం ఎవరము ఇక్కడ ఉండమండి, ఎవరూ లేని ఒంటరి స్థలానికి మనం పారిపోతాం. అమ్మో నా బతుకంతా బయట పడిపోతుంది, నా ఆలోచనలు కనబడిపోతున్నాయి, నా బతుకు కనబడిపోతుంది, నేను లోపల భావించే ఆ ద్వేష భావాలు కనబడిపోతున్నాయి, కాబట్టి అమ్మో నేను తప్పించుకొని వెళ్ళిపోవాలని పారిపోము మనం. కానీ బహిరంగ జీవితంలో చాలా పరిశుద్ధులమన్నట్టు ప్రవర్తిస్తున్నాము, కానీ అంతరంగ జీవితంలో దేవునికి వ్యతిరేకమైన స్వభావాలతో నిండిపోయి ద్వేషభావాలతో నిండిపోయాం. ఆ దైవజనుడు కూడా పరిస్థితి అదే. కానీ ఆ రాత్రి దేవుడు చూపించాడు తన హృదయ స్థితి ఎంత అహంకారంతో ఉందో, ఎంత భయంకరమైనటువంటి నీచత్వంతో ఉందో. ఆ రాత్రి గుండె పగిలేలాగా ఏడ్చాడు ఆ దైవజనుడు. నెక్స్ట్ రోజు సాయంకాలం కూటమి రాగానే వేదిక మీద అప్పటికంటే ముందొచ్చి అతను అనుకున్న దైవజనుడు ఆల్రెడీ ఉన్నాడు. కానీ వేదిక మీదకి వచ్చి బైబిల్ని వేదిక మీద పులిపిట్టి మీద పెట్టి పరిగెత్తుకొని వెళ్ళిపోయి ఆ దైవజనుడు కాళ్ళ మీద పడి అడుగుతున్నాడు, దైవజనుడా, నిన్న గురించి నేను తప్పుగా ఆలోచన చేశాను, తప్పుగా కామెంట్ చేశాను, తప్పుగా తీర్పు తీర్చాను, నన్ను మన్నించు, రాత్రి ప్రభు నన్ను దర్శించాడని కాళ్ళు పట్టుకొని ఏడుస్తూ ఉంటే సభంతా చూస్తున్నదండి. అవమానంగా భావించలేదు, అపకీర్తిగా భావించలేదు. కానీ దైవజనుడు కాళ్ళు పట్టుకుంటే ఆ దైవజనుడు ఇతను అమాంతంగా లేపి గట్టిగా కౌగిలించుకుంటే, నువ్వు ఒక వ్యభిచారివని నిన్ను అసహించుకొని అవమానపరిచి నిన్న వేదిక దిగి వెళ్ళిపోయాను. కానీ సహోదరుడా, రాత్రి నేను ప్రార్థనలో ఉన్నప్పుడు దేవుడు నా అంతరంగ జీవితం ఎంత అహంకారంతో ఉందో చూపించినప్పుడు నా హృదయం బ్రద్దలైపోయింది. దయతో నన్ను క్షమించువా, నిన్ను గురించి అన్యాయంగా నేను మాట్లాడానేమో, నన్ను క్షమించు అంటే ఆ సేవకుడు కూడా తనను గట్టిగా పట్టుకొని ఏడుస్తూ తన చెవిలో చెబుతున్నాడు, అయ్యా ఈ రోజు వరకు మనుషులకి ఎవరికి తెలియకుండా రహస్యముగా నేను పాపంలో ఉన్నాను, కానీ ఈ రోజు అందరి ముందు ఒప్పుకుంటున్నాను, ఇక ఆ పాపము నేను చెయ్యను, దేవుని కొరకు రోషం కలిగి జీవిస్తాను అయ్యా అని ఒకరినొకరు పట్టుకొని ఏడుస్తున్నాడు. వెంటనే ఆ దైవజనులు ఇద్దరు అరగంట అరగంట షేర్ చేసుకొని క్షమాపణ, పరిశుద్ధాత్మని క్షమించాలి, సిలువలో వేలాడిన యేసు క్రీస్తుని గురించిన క్షమాపణ గురించి వారు వాక్య పరిచర్య చేస్తే, ప్రియులారా మీరు సత్యం నమ్ముతారో లేదో, అనేక సంవత్సరాల నుంచి విడిపోయిన కుటుంబాలు ఆ రోజు కలిసిపోయిన. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సేవకులు ఒకరినొకరు పట్టుకున్నారు, యవనస్తులు ఒకరినొకరు పట్టుకున్నారు, బోరుమని ఏడ్చారు. క్షమించే దేవుని యొక్క సన్నిధి ప్రభావం ఆ స్థలమంతా కమ్ముకుంది. ఒకరినొకరు పట్టుకొని ఏడ్చారు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ దైవజనుడు అంటాడు, నేను కోపంతో వెళ్ళిపోయినప్పుడు మీటింగ్ని నష్టపోయాను, నా సహోదరుని నష్టపోయాను, నన్ను నేను నష్టపరుచుకున్నాను. కానీ సిలువలో సిలువ వేయబడిన యేసుక్రీస్తునందున్న ఆ క్షమాపణ హృదయం నన్ను దర్శించగానే, నన్ను సంధి చేయగానే, నేను ఎప్పుడైతే సహోదరుని క్షమాపణ అడిగానో నన్ను నేను దేవుని ఎదుట నిర్దోషిగా నిలుపుకోగలిగాను, నా సహోదరుల మార్పు చూడగలిగాను. అంత మాత్రమే కాదు, కూర్చున్న అశేష జనవాహినిలో దేవుని యొక్క కార్యాన్ని చూడగలిగాను. చప్పట్లు కూడా దేవుని మహిమపడుద్దాం. హల్లెలూయా. నేను కయీను స్వభావాన్ని ప్రదర్శించినప్పుడు నాకు నష్టం మిగిలింది. క్రీస్తు స్వభావాన్ని నేను చూపించగలిగినప్పుడు నేను సంపాదించుకోగలిగానని ఆనందంగా చెప్పుకున్నాడు. ఆమేన్. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను, ఈ రోజు నీలో ఉన్నది కయీను, the nature of Christ లేకపోతే నేచర్ ఆఫ్ కేయినా? కయీను స్వభావంతో ఉన్నావా, క్రీస్తు స్వభావంతో ఉన్నావా? కయీను స్వభావం తన సహోదరుని చంపే స్వభావం. అనగా నీవు నీ సహోదరుల మీద, నీ సహోదరుల మీద, దైవజనుని మీద కోపపడుతున్నావే, ద్రోహి అని చెబుతున్నావే, రే పనికిమాలినోడా, ఇదొక పనికిమాలింది, ఇదొక పనికిమాలినోడు, ఇలాంటి వాళ్ళు చర్చికి రాకూడదని నేటికొచ్చినట్టు స్టేట్మెంట్ చేస్తున్నావే, నోటికొచ్చినట్టు తీర్పు తీరుస్తున్నావే, నీవు కాదా హంతకుడివి, నీవు కావా హంతకురాలివి? తీర్పు తీర్చడానికి నీవెవరు? ఎవరు నీకు అధికారం ఇచ్చారు? ఎవరు తీర్పు తీర్చమన్నారు? Who are they to judge others? నీకున్నటువంటి అధికారం ఏంటి? అయ్యలారా, నేను ఒక మాట తెగించి చెబుతాను వినండి. వ్యభిచారం చేసేవాడు తన శరీరాన్ని మాత్రమే పాడు చేసుకుంటున్నాడేమో కానీ ఇతరుల గురించి వేలెత్తి చూపించి తీర్పు తీర్చేవాడు దేవుని సింహాసనాన్ని ఆక్రమించే ప్రయత్నం చేస్తున్నాడు. అది కూడదు.
దేవుని నామమున మహిమ కలుగును గాక. అందరి చేతులు ఎత్తలే. దేవుని నామమున మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువు నాకు నేర్పించిన పాఠాల్లో ఉండి నా చేతులు జోడించి సంఘానికి కానీ, నా చేతులు జోడించి పెద్దలకు కానీ, నా చేతులు జోడించి పిల్లలకు కానీ, నా చేతులు జోడించి మహాభయముతో నా తోటి దైవజనులకు కానీ మనవి చేస్తున్నాను ప్రియులారా. ఎవరిని గురించి తీర్పు తీర్చడానికి మనకు అధికారం లేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఇతరుల గురించి నువ్వు తీర్పు తీర్చిన, ఇతరుల మీద నువ్వు కోపపడిన, ఇతరులను నువ్వు ద్వేషించిన, నీవు హంతకుడివి, హంతకురాలివి. ఇలాంటి కయ్యని స్వభావంతో నిండిపోయింది నేటి సంఘం. ప్రేమ లేదు, ఆప్యాయత లేదు, అనురాగాలు లేవు, పరిశుద్ధాత్మ ద్వారా కట్టబడిన అగాపే ప్రేమ లేదు. ద్వేష భావాలతో నింపబడిపోయి ఒకరంటే ఒకరికి పడదు. హల్లెలూయా, హల్లెలూయా. ముఖ్యంగా స్త్రీల గురించి విషయంలో మాట్లాడాలి. హల్లెలూయా. అన్న మాట్లాడితే బాగానే ఉంటుంది, నేను మాట్లాడితేనే బాగోదేమో. అన్న ఒక మాట అంటారు, వంద క్రాపులున్నా బాధ లేదు కానీ, విన్నారా మాట ఎప్పుడైనా? అన్న చెబితేనే బాగుంటుంది అన్నమాట. సంఘంలో వంద క్రాపులున్నా బాధ లేదు కానీ రెండు జడలుంటే చాలట, రెండు పిలకలుంటే చాలట, ముడి పెట్టేసుకొని భయంకరమైన పరిస్థితులు కలుగు చేస్తాయని. హల్లెలూయా. సహోదరుల మధ్య, సహోదరుల మధ్య ద్వేషభావాలు ఉండడానికి వీల్లేదు. హల్లెలూయా. అందరు చూద్దాం హల్లెలూయా. నీకు నచ్చిన వాళ్ళకేమో షేక్ హ్యాండ్ ఇచ్చి praise Lord, praise Lord, praise Lord, ఒరే ఆపే చేయని పోతుంది అని అదాగా చెబుతావు. అదే నీకు నచ్చలేదు అనుకో, వాళ్ళని చూడగానే ప్రైజ్ లార్డ్ కాదు కదా, ఆంధ్రప్రదేశ్ మ్యాప్లాగా వెళ్ళిపోద్ది నీ మూతి పక్కకి. కోపం వచ్చేస్తుంది, ద్వేషం వచ్చేస్తుంది, అవమానకరంగా ప్రవర్తిస్తావు. సంగమా, ఇలాంటి కయ్యని స్వభావం సంఘంలో ఉండడానికి వీల్లేదు. నేను మనవి చేస్తున్నాను, సేవకుల్ని, మన ఇతర సేవకుల్ని మనం ద్వేషించవద్దు, దూషించవద్దు. పరుని సేవకుని దూషించుటకు నీవెవడివి? అతడు నిలిచుండుటైనను అతడు పడి ఉండుటైనను అది తన సొంత యజమానిని పని. అతడు నిలిచును, ప్రభువు అతనిని నిలవబెట్టుటకు సమర్థుడు అన్నాడు రోమాపత్రిక నాలుగు పద్నాలుగులో. మనమెవరం తీర్పు తీర్చడానికి? మనకేం అధికారం తీర్పు తీర్చడానికి? మనకేం అధికారం కోపపడ్డానికి? మనకేం అధికారం తృణీకరించడానికి? మనకేం అధికారం ద్రోహి అని చెప్పడానికి? మనకేమి అధికారం పనికిమాలినోడా అని అనడానికి, వ్యర్థుడా అని అనడానికి? Praise the lord. గట్టిగా, ఇంకా గట్టిగా. రాత్రి రాత్రి లేక చాలా చూపించగలను, టైం అవుతుందని నేను స్పీడ్గా వెళ్తున్నాను. ఒకరోజు దేవుని వాక్యం చదువుతున్నాను. పాపంలో పట్టబడిన స్త్రీని తీసుకొచ్చి యేసు ప్రభు ముందు పడేశారు.
ఓయ్, మోషే ధర్మశాస్త్రం ప్రకారం మేము రాళ్ళతో కొట్టి చంపాలి కదా, నువ్వేమంటావని ఆయన ముందు తీసుకొచ్చి ఆయన్ని అడగడం మొదలుపెట్టారు. ప్రభు చాలా చక్కని మాట అన్నారు. ఆ మాట నన్ను చాలా ఆకర్షించింది. హల్లెలూయా. గట్టిగా స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. మీలో పాపము చేయని వాడు రాయి వేయండి అని ఉంటే నాకు అంత ప్రాధాన్యం కనిపించేది కాదు. కానీ ప్రభు అన్న మాట మీలో పాపము లేనివాడు. చెబుతారా ఒకసారి ఆ సౌండ్? అబ్బా thank you, మీరు అందరూ వింటున్నారు. హల్లెలూయా. ఆ ఏమన్నారు ప్రభు? మీలో పాపము లేనివాడు. మీలో పాపము చేయని వాడు కాదు, మీలో పాపము. అబ్బాబా భలే ఉందన్నమాట. మీలో పాపము, అయ్యగారు వెనకతలు ఉన్నారు, మీలో పాపము లేనివాడు రాయి వేయండి. ఒకవేళ తీర్పు తీర్చే అధికారం నాకుంది, మాట్లాడే అధికారం నాకుంది, హెచ్చించే హెచ్చరించే అధికారం నాకుంది, బహిరంగంగా మాట్లాడి బుద్ధి చెప్పే అధికారం నాకుందని నీవు ఫీల్ అయిపోతే, అనుకుంటే, అట్టి వారికి మాట చెప్తున్నాను, నీలో పాపము లేదు అని నువ్వు నిర్ధారించుకున్న రోజున రాయివేయి. ఆ రాయి తీర్పే కదా, రాయివేయి, తీర్పు తీర్చడానికి ప్రయత్నం చేయి. పాపంలో పుట్టి పాపంలో పెరిగి పాపంలో జీవించిన నిన్ను ప్రభు కనికరించి ప్రేమించి తన ఉన్నతమైన కృప చేత పాప క్షమాపణను అనుగ్రహించి నిన్ను నీతిమంతునిగా తీర్చిదిద్దితే, ఈ రోజు ఏ స్థితి నుంచి నువ్వు వచ్చావో, ఏ దౌర్భాగ్య పరిస్థితి నుంచి ప్రభువుని రక్షించాడో దానిని మర్చిపోయి ఇతరుల గురించి తీర్పు తీర్చడానికి సాహసిస్తున్నావే, నువ్వు హంతకుడువు కాదా? సమయం చాలా అవుతుంది. హల్లెలూయా. ఏం హల్లెలూయా తగ్గిపోయినాయి. హల్లెలూయా. ఏం చెప్పమంటావు నాయనా, నువ్వు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు అంటారా? Hallelujah, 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 praise Lord. ఒక దగ్గర అంటాడు కదా, మీరు తెరవసలేదు, నేను చూపి సారీ నేను చూపిస్తాను.